ఎవరు స్నానాలు చేస్తారు, ఎవరు స్నానాలు చేయరు అనేది మనం లోపలికి వెళ్ళాక తెలుసు. ఫ్రంట్కి వెళ్ళడానికి కూడా ఇదే రీజన్, బ్యాక్ వెళ్ళడానికి కూడా ఇదే. అంటే సముద్రం నీటి నుంచి ఆ నీళ్ళు అన్నమాట తీసుకొని ఆ నీళ్ళని ఆవిరిగా మార్చుకొని ఆవిరిగా మార్చుకున్న ఆ నీళ్ళని మంచి డిజైన్స్ ఉంటాయి.
అయిపోయింది ఇప్పుడు. డీజిల్
ఒకటి ఒకటి రెండు మూడు, ఈ మూడు డిజైన్స్ మొత్తం సిక్స్ పొజిషన్స్ అని యాక్చువల్లీ ఇక్కడ నుంచి ఎగ్జిక్యూటివ్ అవుతారు. కిందికి మీదకి అనేది ఇక్కడ నుంచి ఎక్కుతారు. గాయస్, ఈరోజు అయితే Vizag లో ఉన్నటువంటి యుద్ధ submarine అయితే చూడబోతున్నాం. ఈ submarine అనేది ఏంటి కథ ఏంటి అని కొంచెం డిస్కషన్ చేస్తాం, లేకపోతే స్టోరీ మొత్తం చాలా లెంత్ అయిపోతే. నైన్టీన్ సిక్స్టీ నైన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అయితే కొనడం జరిగింది. అది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కొనే తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి మ్యాక్సిమం సిక్స్ మంత్స్ అయితే పట్టింది submarine రావడానికి. ఈ submarine నీటి లోపలికి ఈ submarine స్పీడ్ ఎంత అంటే thirty మీ థర్టీ కిలోమీటర్ స్పీడ్. ఈ థర్టీ కిలోమీటర్స్ ఏంటంటే ఇది సముద్రం మీద ఉన్నప్పుడు twenty eight twenty eight thirty kilometres, మీదకి వచ్చినప్పుడు థర్టీ ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ స్పీడ్లో వెళ్తుంది. ఈ ఇది దిగినాక ఇది సెవెంటీన్ ఎయిటీన్ కిలోమీటర్స్ వరకు అయితే అంత పర్ అవర్ స్పీడ్ అయితే ఉంటుంది దీని submarine యొక్క స్పీడ్. ఈ submarine ఈ submarine అనేది రష్యాలో తయారు చేయబడినటువంటి submarine. ఈ submarine ఈ డిజైన్లో తయారు చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడు సార్క్ అనేది కూడా సార్క్ నీటిలో ఉన్నప్పుడు ఎంత షార్ప్గా నీటి నీటిలో ఉన్నప్పుడు ఎలా వెళ్తుంది చూడు, ఆ సార్క్ పేరు దీనికి పెట్టడం అయితే ఆ సార్క్ విధంగా ఈ సబ్మెరైన్కి అయితే సాప్ ఆ సార్క్ విధంగా ఈ submarine తయారు చేయడం జరిగింది. అయితే ఈ సబ్మెరైన్కి ఆ సార్క్ అయితే ఏ సార్క్ అయితే బాగా షార్ప్గా అంటే దాని స్పీడు దాని అది దాని ఆధారంగా ఈ సబ్మెరైన్కి అయితే కుర్సురా అని పేరైతే పెట్టడం జరిగింది. ఈ కుర్సురా INS KURSURA శత్రు శత్రు ముక్కలను మట్టి కరిపించే నావికాదళానికి విజయ చిహ్నంగా నిలిచినటువంటి INS KURSURA ఇప్పుడు Vizag బీచ్లో, Vizag బీచ్ ఆర్కే బీచ్లో ఉన్నటువంటి ఈ INS KURSURA submarine ఇదే. ఈ submarine లోపల ఎలా ఉంది, ఏమున్నాయి అనేది మొత్తం ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ చూద్దాం. అసలు ఈ submarine గురించి తెలుసుకోవాల్సింది ఎక్కువగా నావీ వాళ్ళకి అండ్ స్టూడెంట్స్కి అయితే బాగా ఈ submarine గురించి అర్థమవుతుంది. మనకైతే బెబ్బే ఒక డిగ్రీలు చదివినంత మాత్రాన వీటి గురించి తెలియదు. ఈ already one forty two aircraft అని ఉన్నది, అది కూడా యుద్ధ విమానమే. ఆ యుద్ధ విమానం కూడా ఇక్కడ ఐ కార్డులో లేకపోతే ఇక్కడ ఎండ్ స్క్రీన్లో పెడతాను, అది మీరు చూసేయండి. అయితే ఈ సబ్మెరైన్లో nuclear nuclear submarine and diesel submarine ఉంటాయి సబ్మెరైన్లో. కాకపోతే బట్ ఏంటంటే ఇది INS KURSURA అనేది ఈ submarine డీజిల్ submarine. అంటే ఇది సముద్రం మీదకి వచ్చినప్పుడు డీజిల్ అనేది మండిస్తారు. సముద్రంకి ఆ డీజిల్ ద్వారా మండించిన ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసి ఆ ఎలక్ట్రిసిటీ నుంచి బ్యాటరీలో బ్యాటరీని అనమాట స్టోర్ చేసి ఆ బ్యాటరీ ద్వారా ఈ సముద్రం లోపల ఈ సబ్మెరైన్తో ఒక టూ త్రీ మంత్స్ వరకు అయితే సముద్రం లోపల అయితే గడపడం జరుగుతుంది. అయితే ఈ ఐ ఈ INS KURSURA ఈ సబ్మెరైన్లో వర్క్ చేసేటటువంటి ఆఫీసర్స్ ఏ విధంగా ఉంటారంటే లోపల త్రీ డ్రెస్సెస్ ఉంటాయి, అంటే త్రీ యూనిఫామ్స్ ఉంటాయి. అవి చాలా నిక్కర్ వేసుకొని ఇలా ఉంటాయి మాలాగే, అంటే ఇలా ఉంటాయి డ్రెస్ యూనిఫామ్స్. నిక్కర్ వేసుకొని స్నానాలు చేయరు, ఏ చేయరు. ఎవరు స్నానాలు చేస్తారు ఎవరు స్నానాలు చేయరు అనేది మనం లోపలికి వెళ్ళాక తెలుసుకుందాం. అండ్ ఈ కుర్సురా ఈ కుర్సురా గురించి గాజీ సినిమాలో కూడా చూస్తుంటారు. కానీ గాజీ సినిమాలో ఏంటంటే ఆ గాజీ గాజీని ఈ గాజీ అనేది అది పాకిస్తాన్ యొక్క submarine, అది submarine యొక్క నేమ్ గాజీ అన్నది. ఆ గాజీ సినిమాలో ఏంటంటే ఈ గాజీ సినిమా డైరెక్టర్ గారు ఈ Vizag వచ్చి ఈ Vizag వచ్చి submarine గురించి ఇక్కడికి వచ్చి submarine గురించి చూడగానే దీని గురించి తెలుసుకోవడానికి ఒక పదిహేను రోజులు ఈ Vizag లో స్పెండ్ చేయాల్సి వచ్చిందంట. ఈ రోజుకు రోజుకు వచ్చి submarine చూడడానికి వచ్చి దాని ఇన్ఫర్మేషన్స్ ఏంటా అని మొత్తం తెలుసుకొని వీడియో తీసుకొని ఆ వీడియో తీసుకొని ఆ submarine గురించి ఆ హైదరాబాద్లో లేకపోతే అక్కడ ఫిల్మ్ స్టూడియోలో దీనికి తగ్గట్టు డిజైన్ చేసుకొని ఆ గాజీ మూవీ అనేది తీయడం అయితే జరిగింది. అయితే ఆ గాజీ మూవీ తీసిన దగ్గర ఆ గాజీ మూవీలో అయితే ఇప్పుడు పాకిస్తాన్కి India కి యుద్ధం ఈ సబ్మెరైన్తో యుద్ధం అవుతున్నప్పుడు submarine ఇలా కింద దిగుతుంటుంది. అంటే submarine లోతుకి వెళ్ళాలంటే ఇలా కింద దిగుతుంది, మీదకి రావాలంటే ఇలా. కానీ యాక్చువల్లీ submarine మీదకి రావాలంటే ఇప్పుడు ఫ్లైట్ టేకప్ అవుతున్నప్పుడు ఎలా ఇలా వెళ్తుంది, మీదకి ఎగిరేటప్పుడు ఈ submarine కూడా సేమ్ మీదకి వచ్చేటప్పుడు ఇలాగే వస్తుంది. అండ్ డౌన్ టేకప్ కిందకి దిగేటప్పుడు కూడా ఇలాగే దిగుతుంది. బట్ సినిమాలో అయితే ఈజీగా చాలా ఈజీగా చూపించారు. అండ్ ఇది యాక్చువల్లీ ఒక ఈ హైట్ ఫీటే ఉంటుంది. కానీ ఆ submarine ఆ సినిమాలో అనమాట రానా గారు సిక్స్ ఫీట్ కాబట్టి సిక్స్ ఫీట్కి తగ్గట్టుగా ఆ సినిమాలో అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. అండ్ ఈ ఇక్కడ చూసినట్టయితే ఇది ఈ submarine కిందకి మీదకి దిగడానికి అనేది దాన్ని ఉపయోగిస్తారనమాట. లెఫ్ట్ రైట్ అనేది. మీ ఇంకా మీదే చూసుకున్నట్టయితే ఇలా కర్రలా కనిపిస్తుంది కదా, అది అదేమొచ్చి submarine లోపల ఉన్నటువంటి వాళ్ళకి ఈ గాలి అందని గాలి అందనప్పుడు దాని ద్వారా submarine మీదకి వచ్చినప్పుడు ఆ ఎయిర్ని అన్నమాట ఫిల్ చేసుకొని దాన్ని ఫిల్టర్ చేసుకొని మంచి గాలిగా వాళ్ళు యూజ్ చేసుకొని సముద్రంలో అయితే నడుస్తారు. అక్కడికి ట్వంటీ ఫీట్ అంత హైట్ ఉంటుంది. అక్కడ అక్కడ నుంచే ఈ submarine దిగాలన్నా ఏదన్నా లో అక్కడ నుంచే దారి ఉంటుంది. యాక్చువల్గా అయితే మనం చూడడానికి అక్కడ గేట్ పెట్టారండి. సరే, ఇంతవరకు అయితే ఇంత అయితే చూసాం, విన్నాం. ఇప్పుడు submarine ఎలా ఉందో ఏంటి సంగతి అనేది ఇప్పుడు మొత్తం చూద్దాం గాయస్. ఇదైతే స్టూడెంట్స్కి అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ఫుల్ అయ్యే యుద్ధ పరికరం అయినటువంటి submarine INS Kursura. గాయస్, ఇక్కడ ఒక దిష్టి బొమ్మలాగా ఉన్నటువంటి బొమ్మను అయితే నేను చూశాను. అంటే ఏంటంటే ఇతను మనిషే కాకపోతే బొమ్మ అనుకున్నాను. ఇలా యాక్టింగ్ అనేది చేస్తూ ఉంటారులేండి. ఇక చూడ చూసారా మనిషి కదలేడు. ఇప్పుడు ఇంకో స్టెప్ వేస్తాడు. అదే స్టెప్తో ఒక fifteen minutes and sixteen minutes వరకు చాలాసేపు అలా బొమ్మలాగా నిలబడతారు గాయస్. నిజంగా వాళ్ళ కష్టానికి అయితే హ్యాట్స్ అని చెప్పుకోవాలి గాయస్. ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఇలా ఉన్న ఉంటుంది. ఇది వాటర్ డ్రింక్, వాటర్ తాగొచ్చు. అండ్ ఇక్కడ టైమింగ్స్ అయితే ఇచ్చారు. Monday two P M two P M and eight P M వరకు, Sunday ten A M and eleven thirty P M, two P M eight thirty P M. ఈ టైమింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఈ కౌంటర్లో టికెట్ ప్రైస్. ఇప్పుడు టికెట్ కౌంటర్ వచ్చినాక ఇక్కడ టికెట్ కౌంటర్ తీసుకు టికెట్ తీసుకొని టికెట్ తీసుకుని museum, aircraft museum and హ్యారియర్ అండ్ ఈ మూడిట్లు కూడా ఆఫర్ లాగా కూడా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం సింగిల్ సింగిల్ చూస్తున్నట్టు మనకి ఎక్కువ బడ్జెట్ అవుతుంది. బట్ బట్ ఏంటంటే ఇక్కడ టికెట్ తీసుకున్నాక మేము టికెట్ తీసుకొని మేము వీడియో కూడా తీసుకున్నాం. మొబైల్ వీడియోకి అయితే టూ హండ్రెడ్ అయితే పడుతుంది. ఇదిగో INS KURSURA ఇలాగ ఉన్నది. ఆ ఫ్రంట్కి ఇలా రెక్కలాగా ఉన్నాయి కదా, అవే ఈ కుర్సీ submarine ని లెఫ్ట్ కన్నా రైట్ కన్నా డౌన్ చేయాలన్నా మీదికి రావాలన్నా వాటి వలన వాటి కదలికల వలన ఈ కుర్సురా అనేది స్టెప్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే కుర్సురాకి ఫ్రంట్లో చూసినట్టయితే ఆ టార్పిడోస్ అంటారు వాటిని, బాంబుల్ని. ఆ టార్పిడోస్ ఆల్రెడీ లోడ్ అయి ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. అండ్ ఇక్కడ కుర్సురా గురించి ఇంట్రెస్ట్ ఫ్యాక్టర్ submarine, ఇక్కడ కుర్సురా గురించి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇదిగో వచ్చినాక submarine అయితే ఇప్పుడు submarine ఏదైనా ఆగాలి అనుకుంటే ఇదిగో ఈ రూపు ఉంటుంది. దాన్ని దాని దాని ద్వారా ఇలా ఆగినప్పుడు సముద్రం లోపల పెడితే దాని ద్వారా ఈ submarine అనమాట ఈ కుర్సురాని నిలబెట్టుకోగలం. యాక్చువల్లీ కుర్సురా అంటేనే ఒక షార్క్ పేరు. యాక్చువల్లీ అయితే ఇక్కడ నుంచి మనం చూడడానికే, కానీ లోపలికి ఈ submarine లోపలికి దిగాలని లోపలికి వెళ్ళాలంటే మాత్రం ఈ విధంగా అయితే ఉండదు. submarine లోపలికి వెళ్ళాలనుకుంటే మీద నుంచి పోల్స్ మీద నుంచి దారి ఉంటుంది, అది మొత్తం చూపిస్తాను. వచ్చేసాం వచ్చేసాం submarine లోపలికి అయితే ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది. ఇలాగ ఇలా లోనకి వచ్చినట్టయితే ఇక్కడ దయచేసి తాకరాదు అని ఉన్నది. మన ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు ఏవి కూడా మనం టచ్ చేయకూడదండి. ఇది పెంట్ వీలు. ఈ పెంట్లో ఏమొచ్చి ఈ టార్పిడోస్ ఆల్రెడీ లోడ్ అయి ఉంటాయి. టార్పిడోస్ ఇక్కడ లోడ్ చేసుకొని లోడ్ చేసిన తర్వాత మన అవతల వారికి కమాండర్ అతను చెప్పేదాన్ని బట్టి మనం ఇక్కడి నుంచి టార్పిడోస్ రెడీ చేసుకొని మనం ఇక్కడి నుంచి ఫైర్ చేయాల్సి ఉంటుంది. ఇవంతా టార్పిడోస్. యాక్చువల్లీ అయితే ఇటు పక్క కూడా టార్పిడోస్ వస్తాయి. ఇటు సిక్స్ ఇటు సిక్స్ అండ్ మొత్తం ఇక్కడ ట్వంటీ టూ టార్పిడోస్ వస్తాయి. సిక్స్ ఆల్రెడీ లోడ్ అయి ఉంటాయి, ఆల్రెడీ చూసి ఉంటాయి ఈ టార్పిడోస్.
ఇక్కడ దాకా అయితే ఇది మొత్తం ఈ సబ్మెరైన్లో మొత్తం మొత్తం కంపార్ట్మెంట్స్ కంపార్ట్మెంట్స్ సెవెన్ ఉంటాయి. అందులో ఇది కంపార్ట్మెంట్ వన్ కంపార్ట్మెంట్ వన్ ఇది మిసిల్స్ ఏంటంటే అంటే ఈ మిసిల్ ఏంటంటే అక్కడ నుంచి అంటే ఈ submarine వెళ్ళే కొలది కిందకి అనేది దించుతారనమాట. దించినప్పుడు గాజీ సబ్ గాజీ మూవీ చూసినట్టయితే కిందకి submarine వెళ్తుండగా కిందకి దించుతారు. అంటే దీనికి ఏదైనా తాకినట్టయితే ఆ తాకిన స్టీమర్ submarine అనమాట, అది బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడైతే చాలా అంటే చాలా ఇంజన్స్ ఉన్నాయండి. యాక్చువల్లీ ఇది రౌండ్గా ఉంటుంది, కాకపోతే ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళడానికి మాత్రం ఇక్కడ ఎంట్రీ అనేది ఇలా చేయడం జరిగింది. యాక్చువల్లీ ఇది షేప్ అనమాట, ఇలా రౌండ్గా ఉంటుంది. అయితే ఇలా లోనికి వచ్చినట్టు ఇటు పక్క ఏమొచ్చి వాష్ స్పేస్, అంటే ఈ ఈ ఇవతల పక్క ఉన్న కంపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు ఇక్కడే వాష్ చేయాలి, ఇక్కడే ఇదంతా చేయాలి. ఇక్కడ ఏవో ఇంజన్స్ ఉన్నాయి. అండ్ ఇది కెప్టెన్ క్యాబిన్ అనేసి అంటారు. అంటే కెప్టెన్ క్యాబిన్, ఈ కెప్టెన్ ఈ కెప్టెన్ ఏం చెప్తే ఆ submarine అనమాట ఆ కెప్టెన్ చెప్పిందే చెయ్యాలి. అందుకే ఈ కెప్టెన్కి ఏదైనా కానీ ఈ సబ్మెరైన్కి ఏది ఆపద వచ్చినా ఏమొచ్చినా కానీ టక్కుమని చెప్పడానికి ఇక్కడ రేడియో సోలార్ సెట్ అనేది ఇతను అనమాట. టక్కుమని ఇతనికి చెప్పగానే ఇతను ఏం చెప్తే దాన్ని బట్టి ఈ సబ్మెరైన్లో ఏ కంట్రోల్స్ ఏమైనా ఏం చేయాలన్నా, ఒక టార్పిడోస్ రిలీజ్ చేయాలన్నా ఏం చేయాలన్నా ఈ కెప్టెన్ చెప్తే ఈ కెప్టెన్ చెప్పిన దాకా ఎవరు ఏ ఏది చేయకూడదు అనమాట. అయితే ఇది కెప్టెన్ క్యాబిన్కి వచ్చినాక ఇది సోనార్ సిస్టమ్ అంటారు దీన్ని. అంటే సోనార్ సిస్టమ్ అంటే దీని ఇక్కడ M G ten M sonar set system అని ఉన్నది. ఇది ఏంటంటే అంటే ఈ సముద్రము ఒక three hundred three hundred meters లోపల వెళ్ళి ఈ submarine త్రీ హండ్రెడ్ లోపలికి వెళ్ళినాక ఈ సోనార్ సోనార్ సిస్టమ్ అనమాట యూజ్ చేస్తారు.
ఈ సోనార్ సిస్టమ్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అంటే, ఇప్పుడు ఒక submarine వచ్చిందంటే దాని సౌండ్ అండ్ అది ఎంత దూరంలో ఉంది అన్న దాన్ని బేస్ చేసుకొని ఇతను అనమాట, దాన్ని బేస్ చేసుకుని ఆ సౌండ్ బట్టి ఇతను అది ఎంత దూరంలో ఉంది, ఎంత ఏటి వస్తుంది, ఏమొస్తుంది అనేది మొత్తం ఈ కెప్టెన్కి చెప్పగానే కెప్టెన్ రియాక్ట్ అయ్యి అది దాన్ని బట్టి కెప్టెన్ రియాక్ట్ అయ్యి కెప్టెన్ టార్పిడోస్ వదలడము, ఆ submarine అటు టర్న్కి తీయడము, ఇది చేయడము అలాంటివి చే ఈ కెప్టెన్ చెప్ చెప్పినంత వరకు అంతవరకు వీళ్ళెవరూ చేయరనమాట. అండ్ ఇలా ఫ్రంట్కి వచ్చినట్టయితే ఇదేమొచ్చి కెప్టెన్ పడుకునే హాల్ అనమాట. ఇక్కడ కెప్టెన్ అండ్ ఎగ్జిక్యూటివ్ కెప్టెన్ ఇద్దరే ఉంటారు, అందుకే టూ బెడ్స్ ఉంటాయి. ఇక్కడ కెప్టెన్ అండ్ ఎగ్జిక్యూటివ్ కెప్టెన్ ఇద్దరే ఉంటారు కాబట్టి టూ బెడ్స్ ఉంటాయి. ఇదేమొచ్చి వార్డ్ రూమ్, అంటే వార్డ్ వాళ్ళు ఫుడ్ తినడమైనా కానీ లేకపోతే ఈ సబ్మెరైన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఫుడ్ ఫుడ్ అనేది తినేటప్పుడు ఇక్కడే తింటారు. అండ్ ఈ వార్డ్ రూమ్ ఏంటంటే హెల్త్ పరంగా, అంటే ఈ సబ్మెరైన్లో వర్క్ చేస్తున్నటువంటి ఆఫీసర్స్కి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఇందులో ఇందులోనే ఇందులోనే ఫుడ్ అనేది తింటారు. అండ్ ఇందులోనే ఆపరేషన్ థియేటర్ అదే పైన కనిపిస్తున్నాయి కదా, ఆ పైన కనిపిస్తున్నవన్నీ ఆపరేషన్ థియేటర్ లెక్క మన అంటే ఇతర ఇతర బెడ్లు అనమాట. ఆ పేషెంట్కి పడుకోబెట్టి ఇతను పడుకోబెట్టి అనమాట ఆపరేషన్ అనేది చేస్తారు. ఇది ఇదేమొచ్చి నలుగురు మాత్రం పడుకునే అధికారులే. ఇక్కడ నలుగురు two four beds four beds ఉంటాయి అన్నమాట. స్టాఫ్ బోర్డు కుడివైపు గది నలుగురు అధికారులు నివాసిస్తారు. ఇదేమొచ్చి కంపార్ట్మెంట్ ఫ్లవర్ కమ్ కూలర్, అంటే ఈ కంపార్ట్మెంట్లో ఏదైనా కానీ అంటే హీట్ ఎక్కి రిలీజ్ అయిపోతే ఈ కూలర్ కంపార్ట్మెంట్ అనమాట. ఇది కూలింగ్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్కి కూలింగ్ చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇది cooler compartment. Cabin executive cabin అని ఉన్నది. ఎగ్జిక్యూటివ్ క్యాబిన్ అండ్ కెప్టెన్ ఇది ఇద్దరు మాత్రమే ఇక్కడ పడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇద్దరు మించి ఇంకా అవతలకి అవ్వదు. అందుకే ఈ captain cabin and executive cabin ఇక్కడే ఉంటుంది. వీళ్ళు ఎదురుగా ఏదైనా సోలార్ సిస్టమ్ నుంచి ఇన్ఫర్మేషన్ అతను అందించగానే వీళ్ళిద్దరు రియాక్ట్ అవుతారు అన్నమాట. ఇప్పటి వరకు ఈ కంపార్ట్మెంట్ వరకు చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ కంపార్ట్మెంట్కి ఇక్కడ పనిచేసేటటువంటి ఆఫీసర్స్ ఇక్కడ నుంచి ఎగ్జిక్యూటివ్ అవుతారు.